అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతుల ఖాతాల్లోకి ఒకేసారి డబ్బులు అయితే వేయబోతున్నాయి. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున ప్రతి రైతుకు కూడా 7,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున ప్రతి రైతుకు కూడా 2,000 రూపాయలు అయితే జమ అవుతున్నాయి అన్నమాట. ఇక ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు జమ అవుతాయని, రైతులందరూ కూడా వెంటనే ఇలా చేయండి అని కూడా మన cm Chandra Babu Naidu గారు అయితే ప్రకటించారు. అలాగే ప్రధానమంత్రి మోదీ గారు కూడా ఇలా చేసుకుంటేనే ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే వేస్తామని కూడా కీలక ప్రకటన అయితే చేశారు. గతంలో ఏదైనా మీకు పెండింగ్ డబ్బులు ఉంటే కూడా అవి కూడా ఇప్పుడు వీటితో పాటు కూడా జమ అయిపోతాయి. కాబట్టి రైతులందరూ కూడా ఇంపార్టెంట్ వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియోను చూడటమే కాకుండా లైక్ చేయండి. లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది వెళ్తుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఒకేసారి ఈ తేదీ నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నాయి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే రైతుల ఖాతాల్లోకి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఉన్నటువంటి రైతు భరోసా పథకాన్ని మారుస్తూ annadata sukibhava అనే పథకాన్ని అయితే తీసుకొచ్చింది. ఈ annadata sukibhava పథకం ద్వారా ప్రతి రైతుకు కూడా మనకు ఒక్కో రైతుకు కూడా మొదటి విడతగా 7,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం తరపున, ఇక ఇదే పథకాలకు సంబంధించి రైతులందరికీ కూడా పిఎం కిసాన్కి సంబంధించి 17వ విడత 2,000 రూపాయలు. అంటే ఇప్పటి వరకు 16 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇక 17వ విడత డబ్బులను కూడా విడుదల చేసింది. ఇక 17వ విడత 2,000 రూపాయలు, అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి annadata sukibhava 7,000 రూపాయలు. గతంలో ఏదైనా మీకు 14వ విడత కానీ 13వ విడత డబ్బులు కానీ రాకుండా ఉంటే 15 విడత డబ్బులు కానీ వారికి ఇప్పుడు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు అందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ అనేది చేసుకుంటారో, లింక్ అనేది చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే జమ అవుతాయి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.